తీసుకోవాల్సిందిగా సాదరంగా ఎలగందుల టీం సభ్యుల్ని ఆహ్వానిస్తాం. Please welcome. నగదుతో పాటు ట్రోఫీని కూడా అతిథులందరూ కూడా అందజేస్తారు. విన్నర్ కప్ని మరియు నగదు బహుమతిని అందజేసినటువంటి ఉప్పల్ అమరేందర్ గారికి మరియు స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు మామిడి రాజు గారికి, అలాగే గొడుగు నరసన్న గారికి, ఒగ్గు నరసన్న గారికి మరియు వినయ్ గారికి, కునబోయిన బాలాజన గారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్లబ్ అధ్యక్షులు ఇల్లంతకుంట గారు అందజేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రన్నర్ అప్ కప్పును అందజేయాల్సిందిగా అతిథులందరినీ ఒగ్గు నరసయ్య యాదవ్ గారు, బాలరాజన్న గారు, గొడుగు నరసన్న గారు, మామిడి రాజు, వినయ్, అలాగే శ్రీనివాసన్న గారు, బాలన్న గారు, శ్రావణ్, మల్లేష్ అన్న, వంశీ అన్న అందరూ కూడా అందించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇల్లంతకుంట టెన్నిస్ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా విజేతగా నిలిచినటువంటి మొదటి బహుమతి పొందినటువంటి ఎలగందుల టీం సభ్యులందరినీ కూడా మెడల్స్ తీసుకోవాల్సిందిగా, ముందుగా మెడల్స్ తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా క్రీడాకారులకు మెడల్స్ అందించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ముందుగా క్రీడాకారులు అందరూ కూడా మెడల్స్ తీసుకోండి భయ్యా, మెడల్ అందరూ కూడా మెడల్స్ తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అతిథులందరూ కూడా క్రీడాకారులకు మెడల్స్ అందించాల్సిందిగా కోరుచున్నాము.
క్రీడాకారులందరూ కూడా మెడల్స్ తీసుకోవాల్సిందిగా, అలాగే మెడల్స్ అందించాల్సిందిగా అతిథులను ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి సాధించినటువంటి ఎలగందుల టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. All the best, Elagandula team. Please welcome all team members. క్రీడాకారుల క్రీడా స్ఫూర్తికి ఈ రోజు నిదర్శనంగా నిలిచినటువంటి ఎలగందుల టీం సభ్యులకు మరియు తంగళ్ళపల్లి టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా మా మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మైదానం వెలుపల సైతం క్రీడా అభిమానులు చాలా చక్కటి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటేనే గెలుపు ఓటమి సహజం. మనందరం కూడా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ టోర్నమెంట్ లోపల రన్నర్ అప్ ట్రోఫీతో పాటు 10,000 రూపాయల బహుమతిని ఒగ్గు నర్సయ్య యాదవ్ గారు అందజేస్తున్నారు. అలాగే ట్రోఫీని స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు మామిడి రాజు గారు అందజేస్తున్నారు. సో